జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వజ్రకవచ స్తోత్రము మరియు తెలుగులో అర్థము మరియు స్తోత్రమును పఠించడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రంను మార్కండేయ మహర్షి రచించారు. ఇప్పుడు ఈ శ్లోకాలను తెలుసుకుందాం. మార్కండేయ ఉవాచ నారాయణం పరబ్రహ్మ సర్వకారణ కారణం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ. సహస్రశీర్షా పురుషో వెంకటేశః శిరోవతు ప్రాణేశః ప్రాణనిలయః ప్రాణం రక్షతు మే హరిః. ఆకాశరాట్ సుతానాథ ఆత్మానం మే సదావతు దేవదేవోత్తమో పాయాత్ దేహం మే వెంకటేశ్వరః. సర్వత్ర సర్వకాలేషు మంగాంబాజా నిరీశ్వరః పాలయేన్మాం సదా కర్మ సాఫల్యం నః ప్రయచ్చతు. య ఏతద్వజ్రకవచమభేద్యం వెంకటేశితుః సాయం ప్రాతపటే నిత్యం మృత్యుం తరతి నిర్భయః. మార్కండేయ కృత శ్రీ వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం సమాప్తం. మార్కండేయ మహర్షి వెంకటేశ్వర స్వామిని స్తుతిస్తూ ఆయన వజ్రాయుధం లాంటి వజ్రకవచంను మనకు అందించారు. ఇప్పుడు ఈ శ్లోకాలకు అర్థం తెలుసుకుందాం. మొదటి శ్లోకానికి అర్థం: నారాయణం పరబ్రహ్మ సర్వకారణ కారణం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ. అనగా నారాయణునికి, పరబ్రహ్మకు, సృష్టి అంతటికి కారకుడైన వెంకటేశ్వర స్వామికి నమస్కారములు. రెండవది, సహస్ర శీర్ష పురుషో వెంకటేశ శిరోవతు ప్రాణేశ ప్రాణనిలయ ప్రాణం రక్షతు మే హరిః. సహస్ర శీర్షములు కలిగిన స్వామి నా శిరస్సును, నా ప్రాణమును రక్షించుము. ఆకాశరాట్ సుతానాథ ఆత్మానం మే సదావతు దేవదేవోత్తమ పాయ దేహం మే వెంకటేశ్వరః. ఆకాశరాజ కుమార్తె అయిన పద్మావతీదేవి పతి అయిన వెంకటేశ్వర స్వామి నా దేహమును, ఆత్మను సర్వవేళలా రక్షించుము. సర్వత్ర సర్వకాలేషు మంగాంబాజానిరీశ్వర పాలయేన్మాం సదా కర్మ సాఫల్యం నా ప్రయచ్చతు.
అలివేలు మంగమ్మ పతి అయిన వెంకటేశ్వర స్వామి సర్వవేళలా సర్వకార్యాలలో మాకు సాఫల్యంను ప్రసాదించు. య ఏతద్వజ్ర కవచం అభేద్యం వెంకటేశితుః సాయం ప్రాతః పఠే నిత్యం మృత్యుం తరతి నిర్భయ. ఈ వెంకటేశ్వర స్వామి వజ్ర కవచంను ఎప్పటికీ అభేద్యం కానిది. ప్రతిరోజు ఉదయం సాయంత్రం పఠించడం వల్ల సర్వ భయములు తొలగిపోవడమే కాకుండా మృత్యుభయ దోషాలు కూడా తొలగిపోతాయని అర్థము. వెంకటేశ్వర స్వామి యొక్క వజ్రకవచంను ప్రతిరోజు పఠించడం వల్ల మన శిరస్సుకు, శరీరానికి, ఆత్మకు, దేహంనకు రక్షణ కలుగుతుంది. అంతేకాకుండా మృత్యుభయాలు కూడా తొలగిపోతాయని మార్కండేయ మహర్షి మార్కండేయ పురాణంలో వివరంగా తెలియజేశాడు. ఇంతటి శక్తివంతమైన వెంకటేశ్వర స్వామి స్తోత్రంను మనం ప్రతిరోజు పఠించి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, శ్రీ వైష్ణవ 108 దివ్య దేశాల యొక్క స్థల పురాణం మహత్యం చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.